రాశి ఫలాలు ఎప్పుడైతే మనం చెప్తూ ఉన్నామో ఉగాది రాశి ఫలాలు కావచ్చు మార్చి మాసానికి సంబంధించిన రాశి ఫలాలు కావచ్చు చాలామంది వీడియోస్ చూసి లబ్ధి పొంది మేము ఈ విషయాలు మీరు చెప్పింది మాకు యాజ్ ఇట్ ఈస్ జరిగిందండి మేము జాగ్రత్తలు తీసుకోగలిగాము చాలా వాటిని అవాయిడ్ చేయగలిగాము రిలేషన్ బాగుంది పెళ్ళి కుదిరింది దాంతోపాటు డబ్బు అవకాశాలు మాకు వచ్చాయని ఎంతోమంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు కంగ్రాచులేషన్స్ చాలామందికి స్పిరిచువల్ వేలో ఒక ట్రస్ట్ని బిల్డ్ చేయగలిగారు థ్యాంక్స్ అలాడ్ సార్ సో దానికన్నా ముందు మిథున రాశి వారికి ఏప్రిల్ మాసంతో మనం చూసుకుంటే అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు నేను ఈ ఆస్ట్రాలజీకి రావటం కనెక్ట్ అవటం మిమ్మల్ని కానీ నాగరాజు గారు కానీ సుమన్ టీవీ కానీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వేదిక ఆస్ట్రాలజీలో మన మహర్షులు ఆల్రెడీ పెట్టేశారు ఒక మనిషి ధర్మాధక ఆమమోషాలు కానీ వచ్చేస్తాడు ఎలాంటి బాధలు ఫేస్ చేస్తాడు వాటిని నివారణ ఏంచాలో అని పెట్టేశారు అది జస్ట్ మనం తెలుసుకొని తద్వారా బాగుపడటమేనండి వేరే దేశం ఏమీ లేదండి మన మహర్షులు ఇచ్చిన జ్ఞానాన్ని ప్రాపర్గా తెలుసుకొని ప్రాపర్గా దాన్ని ఆచరించి కనుక మనం చేస్తే ఇది జర్నీ ఎఫర్ట్లెస్ జర్నీ లైఫ్ అనేది జర్నీ చేయాల్సిందే బాధపడుతూ చేయాలా లేదంటే ఎఫర్ట్లెస్గా హ్యాపీగా సంతోషంగా అనేది మంచి చేతిలో ఉంటుంది దానికి కొన్ని మహర్షులు ఆల్రెడీ ఇచ్చేశారనమాట నాకు తెలిసిన అంతలో నాకు అర్థమైనట్లు సైంటిఫిక్ సైంటిఫిక్ కూడా ట్రై చేస్తాను లక్కీగా ఇది అందరికి చేరింది వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి కాల్స్ వస్తున్నాయి చాలా హ్యాపీగా ఉన్నారు మీరు అన్నట్టు మనం ఏ టైంలో స్టార్ట్ చేయమో అసలు అవదు కానివ్వండి ఆ గ్రెడిట్ మీకు కూడా పోతుంది ఎందుకంటే ఇంటర్వ్యూ చేయటము అట్లాంటి సుమన్ టీవీ కూడా పోతుంది అందరూ బాగా వృద్ధులకు రావాలని కోరుకుంటున్నానండి మీరు అడిగినట్టు ఏప్రిల్ మంత్ ట్వంటీ ట్వంటీ ఫోర్త్ మిథున రాశి వాళ్ళకి ప్రిడిక్షన్ ఎలా ఉందో మనం చూద్దామండి మిథున రాశి వాళ్ళది కనుక మనం చూసుకుంటే వాళ్ళకి మృగశరా మూడు నాలుగు పాదాలు తర్వాత ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు సంబంధించిన వాళ్ళు మిథున రాశి వాళ్ళు అవుతారు ఇంతే కాకుండా పేరు బలం కనుక చూసుకుంటే వాళ్ళు కా కీ కు కమ్ నా ఛా కే కో హా ఈ అక్షరాలు మోరార్ల సి ఈ పేరుతో ఉన్న అక్షరాలు వాళ్ళు కూడా మిథులు రాసి కింద వస్తారండి వీళ్ళకి గ్రహస్థితిని బట్టి మనం అన్ని విషయాల గురించి చూసుకుంటే ఏం వస్తున్నట్లు ప్రొఫెషన్ వైజ్ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైం అండి వీళ్ళది తర్వాత వర్క్లో ప్రొఫెషనల్ వర్క్లోడ్ బాగా ఎక్కువైపోతుంది దాని మీద ఫ్యామిలీతో వీళ్ళకి టైం ఎక్కువ స్పెండ్ చేయలేరండి స్పెండ్ చేయకపోయేసరికి అనవసరమైన ఒక గ్యాప్ లాగా క్రియేట్ చేసి ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి కేర్ఫుల్గా ఉండాలి ఆఫీస్లో కూడాను వీళ్ళు వేరే వాళ్ళతో గొడవ పడే ఛాన్సెస్ ఉంది కాబట్టి కొంచెం పేషెంట్స్గా ఎక్కువగా ఉండాల్సి ఉంటాయి అండి తర్వాత మారీడ్ లైఫ్ ఓవరాల్గా చూసుకుంటే చాలా బాగుందని చెప్పుకోవాలి లవ్ అఫైర్స్ కనుక మిక్స్డ్ రిజల్ట్ చూపిస్తుంది మిస్ అండర్స్టాండింగ్స్ ఉంది కోరల్స్ ఉన్నాయి ఈ చదువుతండి ఎవరైనా కనుక ఫారిన్ కనుక వెళ్ళాలనుకుంటే ఇది వాళ్ళకంతా యోగ్యకరమైన టైం కాదు ఇట్స్ బెటర్ టు అవాయిడ్ సమ్ డేస్ కొంచెం ప్లాన్ తీసుకొని కనుక చేస్తే బాగుంటుందని చెప్పాలండి ఓవరాల్గా మనకి ఫ్యామిలీ అట్మాస్ఫియర్లో సిబ్లింగ్స్ నుంచి వీళ్ళకి మంచి సహాయం సహాయం సహకారం వస్తుందండి హెల్త్ విషయం కూడా బాగుంటుంది చిన్న చిన్నవి వచ్చినా కానీ పోతాయి అని మనం చెప్పుకోవాలండి తర్వాత మన ఇండివిజువల్గా కనుక చూసుకుంటే కెరీర్లో అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటుంది అబ్స్టాకల్స్ ఎక్కువ వస్తాయి ఇన్ఫియారిటీ కాంప్లెక్స్ కొన్ని సందర్భాల వాళ్ళకి డెవలప్ అయ్యి బోల్డ్గా డెసిషన్ తీసుకోలేరు తర్వాత కొలీగ్స్తో కూడా కొంచెం మాట్లాడాల్సిన వచ్చిన టైం ఎక్కువగా ఉందండి కానీ సీనియర్స్ మాత్రం వీళ్ళ ప్రాబ్లమ్ను అర్థం చేసుకొని వీళ్ళకి సపోర్ట్ ఇస్తారు అందుకని చెప్పేసి కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకొని కొంచెం పేషెన్స్ కనుక సీనియర్తో ఉంటే హార్డిల్స్ని ఓవర్గా ఓవర్కమ్ చేసుకొని అండి బిజినెస్ కనుక ఎలా ఉందంటే పెర్ఫార్మెన్స్ బిజినెస్ ఓవరాల్గా బాగుంటుందండి పెర్ఫార్మెన్స్ డే బై డే ఇంప్రూవ్ అవుతుంది కొత్త కొత్త అపార్చునిటీస్ వీళ్ళకి వస్తాయి బిజినెస్ పీపుల్కి వాటిని చేసుకొని ముందుకు ముందుకెళ్ళిపోతారండి తర్వాత వచ్చేటప్పటికి బిజినెస్లో వీళ్ళకి ఒక ఏజ్డ్ రిలేటెడ్ పీపుల్స్ ఎవరన్నా కనుక వచ్చేస్తే కొంచెం లాగా వాళ్ళ గైడెన్స్ తీసుకుంటే వాళ్ళ మెంటారింగ్ వీళ్ళు బాగా ముందుకెళ్ళిపోయే అవకాశం ఎక్కువ కనిపిస్తుందండి ఒక టైం అయితే ఉందండి వీళ్ళు వేరే వాళ్ళు ఒక అడ్వైస్ తీసుకుని వెళ్ళాల్సిన టైం ఉంది వాళ్ళ అడ్వైస్ కనుక తీసుకుంటే వీళ్ళు బాగా ముందుకెళ్తే అవకాశం కనిపిస్తుందండి ఫైనాన్స్ ఎలా ఉందంటే ఇన్కమ్ లెవెల్స్ చాలా బాగుంటాయి అండి తర్వాత ఇండివిజువల్కి బిజినెస్ పీపుల్ ఇద్దరికి బాగా ఉంటుంది డ్రామాటికల్గా ఫైనాన్స్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది తర్వాత చాలా సిగ్నిఫికెంట్ ప్రాఫిట్స్ కూడా ఎక్కువ వచ్చే టైం అని మనం చెప్పుకోవాలి తర్వాత గవర్నమెంట్ రిలేటెడ్ సెక్టార్లో ఎవరికన్నా ఉంటే బిజినెస్ రిలేటెడ్ కాంట్రాక్ట్స్ ఎవరు ఉన్నా కానీ వీళ్ళకి బాగా యూజ్ అవుతుందండి హెల్త్ ఎలా ఉందండి హెల్త్ కొంచెం మిక్స్డ్ రిజల్ట్ అండి బ్యాక్ పెయిన్ తర్వాత వచ్చేటప్పటికి ఫిజికల్గా అడ్జస్ట్ అవ్వటం అందులోనే ఇది సమ్మర్ కాబట్టండి ఇంత ముందులా కాకుండా కొంచెం బ్రేక్ తీసుకొని కొంచెం మంచి ఫుడ్ తీసుకుంటే కనుక హెల్త్ బాగుంటుంది కొంచెం బ్లైండ్గా వెళ్ళొద్దండి హెల్త్ విషయంలో ఫుడ్ కూడాను కొంచెం ప్రాపర్గా సేఫ్ అని ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది తర్వాత లవ్ మ్యారేజ్లో కనుక మనం చూసుకుంటే రొమాంటిక్ లైఫ్లో అంత కొంచెం బాగలేదు కొంచెం డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉందండి కమ్యూనికేషన్స్ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి తర్వాత డిస్ప్యూట్స్ ఉన్నాయి కానీ అంత పెద్ద ఇబ్బంది పెట్టి డిస్ప్యూట్స్ అయితే కాదు బట్ ఓవరాల్గా బాగుంది మనకు మ్యారీడ్ లైఫ్ అయితే ఎక్స్ట్రీమ్లాగా చాలా బాగుందండి పార్ట్నర్స్తో మంచి సంద సంబంధాలు కలిగి ఉంటారు అందరూ కలిసేసి ఒక అకేషన్లో పార్టిసిపేట్ చేసుకొని తద్వారా హ్యాపీగా ఉంటారని చెప్పాలన్నమాట తర్వాత బిజినెస్ పార్ట్నర్షిప్స్ కూడాను చాలా బాగుంటుంది అక్కడ డిస్ప్యూట్స్ కానీ ఏమి రావండి వాళ్ళు చూసుకుంటే ఫ్యామిలీలో కనుక ఫాదర్స్ హెల్త్ ఇష్యూ కొంచెం కేర్ఫుల్గా తీసుకొని ఫ్యామిలీ ఫాదర్ హెల్త్ నుంచి వీళ్ళకి డిస్ప్యూట్స్ అంటే ఒక టెన్షన్ క్రియేట్ అయ్యే వాతావరణం ఉంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలండి తర్వాత ఫ్యామిలీలో ఈ హెల్త్ ఇష్యూ గురించి వేరే ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకునే విషయంలో ఒకరికి ఒకళ్ళకి భేదాభిప్రాయాలు వచ్చి కొంచెం గొడవపడే అవకాశం ఎక్కువ ఉంది తర్వాత బట్ ఓవరాల్గా సిచ్యువేషన్ అంటే కంట్రోల్లో ఉంది మెంటల్గా సైన్ వాళ్ళు వీళ్ళు కంట్రోల్గా ఉండాలి యాక్చువల్ వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ బాగానే ఉంటారు బట్ వీళ్ళు కొంచెం గ్రహస్థితి బాగానే వీళ్ళు కొంచెం టెన్షన్ ఎక్కువ పడుతుంటారు తర్వాత తర్వాత అన్నదమ్ములతో కానీ సోదరులతో కానీ సెకండ్ పార్ట్ ఆఫ్ మంత్ నుంచి చాలా బాగుంటుంది బట్ ఓవరాల్గా మనం చూసుకుంటే ఫైనాన్షియల్ కానీ కానీ ఏదైనా హెల్ప్ కావాలి కానీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే చేస్తారని చెప్పుకోవాలండి వీళ్ళకి రెమెడీ ఏం చెప్తామంటే విష్ణుమూర్తిని ఎక్కువ పూజ పూజించాలి తిరుపతి కనుక వెంకటేశ్వర స్వామి కనుక దర్శనం చేసుకుంటే చాలా మంచిది విష్ణు సహస్రనామం కానీ ఈ మిథులు రాసే వాళ్ళకి బెస్ట్ రెమెడీ ఏమంటేనండి చాలా సైంటిఫిక్గా రీసెర్చ్ చేసి మేము చాలామంది ఫాలో అయ్యే రెమెడీ అండి వీళ్ళు భగవద్గీనకన్నా ప్రతిరోజు రెండు శ్లోకాలు కనుక చదువుకొని కనుక వెళ్తే ది బెస్ట్ ఆఫ్ బెస్ట్ సింపుల్ రెడీ మోస్ట్ పవర్ఫుల్ రెమెడీ అంటే వాళ్ళకి ధర్మాధకామాలు అన్ని మిని రాసి వాళ్ళకి వచ్చే రెమెడీ ఏమంటే అండి లైఫ్ టైమ్ రెమెడీ అంటే ఎవరైనా కానీ ప్రతిలో నేను వీడియోలో చెప్తూ ఉంటాను వాళ్ళు భగవద్గీత టేబుల్ ముందు పెట్టుకున్న రెండు శ్లోకాలు కనుక వీళ్ళు మిథున రాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళకి ఇది చేస్తే కనుక సూపర్ రెమెడీ అండి తప్పకుండా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సో చాలా మంది ఏంటంటే రెమెడీస్ చెప్పిన తర్వాత కూడా పర్సనల్గా ఒకసారి అపాయింట్మెంట్ కావాలనుకుంటూ ఉంటారు ఎందుకంటే కొంతమంది వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటూ ఉంటారు కొంతమంది వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉండబోతుందని వాళ్ళు ఉంటుంటారు కొంతమంది సంతానం గురించి ఇబ్బంది పడే వాళ్ళు ఒకసారి అప్రోచ్ అవ్వాలనుకుంటూ ఉంటారు ఫైనాన్షియల్ ఇబ్బందులు పడే వాళ్ళు అప్రోచ్ అవ్వాలనుకుంటూ ఉంటారు అపాయింట్మెంట్ ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు అని దాంతోపాటు కనకదార హోమ్కి సంబంధించి డీటెయిల్స్ ఏంటి ఉషా గారు అసలు యాస్ట్రాలజీ ఎందుకు కావాలి అంటే ఎలాంటి రెమెడీస్ చేయడానికి ఎక్కడో ఆగిపోతారు ఓకే ఓకే ఒక కొన్ని తెలిసి మన లైఫ్ స్టైల్ రిలేటెడ్ మనకు జాతకానికి మన లైఫ్ స్టైల్కి మధ్యలో డిఫరెన్స్ ఉందండి సరైన లైఫ్ స్టైల్ ఉంటే మన జాతకం కనెక్ట్ అయితే ఖచ్చితంగా ప్రపంచం నేచర్ ప్రతిదీ ఇస్తుందండి అన్ని ఎంతోమంది ఎక్స్పీరియన్స్ అయ్యారు అది పూజలు కానివ్వండి హోమాలు కానివ్వండి తర్వాత యోగా చేయటం కానీ మెడిటేషన్ చేయడం మెయిన్ మన లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉండాలండి మన దగ్గర కనుక ఎవరైనా కల ఎలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఫేస్ చేస్తున్నా కానీ మనం చాలా సక్సెస్ఫుల్ హ్యాండిల్ చేస్తున్నాం అండి మనకి మీరుగా కొంతమందికి ఇక్కడ కూడా వచ్చేసారు స్టూడియోకి కూడా వచ్చేసారు మనం పర్సనల్గా కలిసి ఉన్నారండి అక్కడ హాస్టల్ నుంచి కొంతమంది వచ్చారు సో ఇలా వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఫీల్ అయ్యి మనకి అది మనకి అదృష్టం అనుకొని చెప్పాలి మనకి ఆస్ట్రాలజీ మన మహర్షులు ఎంతో చాలా క్లీన్గా ఇచ్చారు అయితే ఇప్పుడు మనం మీరు అడిగినట్టు కనకధార అనే ఒక ప్రోగ్రామ్ పెట్టామండి ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం అండి ధర్మార్థ కామమక్షాల్లో ఫస్ట్ ఆయుష్ అండి తర్వాత ఆరోగ్యం నెక్స్ట్ ఇమీడియట్లో ఐశ్వర్యం అన్నారండి అది సీక్వెన్స్లో చెప్పేసి ఎంత మూడో ఇంపార్టెంట్ అంటే ఐశ్వర్యము ధనం ఎవరైతే ధనానికి సంబంధించి ఎక్కడైనా అప్ అయిపోయినా వాళ్ళు బాగా అప్పులు చేసేస్తారు వీళ్ళు డబ్బులు బయట ఉన్నాయి వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి ఆ డబ్బులు రావటం లేదు తర్వాత వదాగా డబ్బులు ఖర్చు ధనం సంపాదించే సోర్స్ వాళ్ళకి కనపట్లేదు కష్టపడుతున్నారు కానీ ఇలాంటి వాళ్ళకి మనకి వేదాల దగ్గర నుంచి పురాణాల దగ్గర నుంచి ఇతిహాసాల దగ్గర నుంచి మహర్షుల సోషల నుంచి ఎన్నో రకాలు ఉన్నాయండి అవన్నిటిని మనం ఒక పరిశీలించి ఒక కనకదారైన ప్రోగ్రామ్ని మనం ఒక రూపొందించామండి తర్వాత ఈ ప్రోగ్రామ్ కనుక అటెండ్ అయితే వాళ్ళకి కావాల్సిన ప్రాబ్లమ్స్ అన్ని అడ్రస్ ఈ ప్రోగ్రామ్ ద్వారా దొరుకుతుందండి ఇది కావాల్సిన వాళ్ళు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక కనెక్ట్ అయితే వాళ్ళకి కావాల్సిన మనకి డీటెయిల్స్ మనం ప్రొవైడ్ చేస్తాం తర్వాత ఇంకా కోర్స్ ఎవరైనా కనుక నేర్చుకోవాలనుకుంటే ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఈ వేదిక ఎంత గొప్ప తెలుసుకోవాలంటే మీరు కొంచెం నేర్చుకోవాలంటే మీకు అర్థమవుతుందో ఇది ఎంత సైంటిఫిక్గా ఉంది మనం ఆల్రెడీ ఒక ఒక బ్యాచ్ సక్సెస్ఫుల్గా చేసాం వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ నేను అడిగాను మీరు లాస్ట్ క్వశ్చన్ ఇప్పుడు ఈ కోర్స్ అంత అయిపోయిన తర్వాత ఈ ఆస్ట్రాలజీ ఇది ఫేకా రియలా ఇది సైన్సా అనే క్వశ్చన్ అడిగానండి ఇది మనిషికి అందని గొప్ప సైన్స్ అని మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చేసారండి అసలు ఎలా పెట్టారు మన మహర్షులు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇప్పుడు జరిగే దానికి కూడా ఎలా ఉంటుంది రోజు నీకు డబ్బు వస్తుంది ఇది రీటింగ్ చేయాలి ఇట్స్ గ్రేట్నెస్ అండి వాళ్ళు మహర్షులు ఇచ్చిన గొప్ప జ్ఞానం అండి అది తెలుసుకోవాలండి ఫస్ట్ తెలుసుకోవడానికి చిన్న కోర్స్ పెట్టాము చాలా హోలిస్టిక్గా డిజైన్ చేశాము అది కోర్స్కి ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు అండి ఇండివిజువల్గా ఇంకా ఎవరైనా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ మనకి కనెక్ట్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి ఆస్ట్రాలజీ పాయింట్ ఆఫ్ వ్యూ మనకి గైడెన్స్ ఇవ్వచ్చు షోర్ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సో ఎవరైనా సరే మా ఈ వీడియో చూసిన తర్వాత జాతక రీత్యా కావచ్చు లేదా కనకదార హోమం కి ఎన్రోల్ చేసుకోవాలి అనుకున్నా లేదా ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకున్న కోర్స్ డీటెయిల్స్ కావాలి అనుకున్నా కింద స్క్రోడుతున్న కాంటాక్ట్ కాంటాక్ట్ చేసి సురేష్ గట్టి మీకు పూర్తి వివరాలు అందిస్తారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కాంటాక్ట్ చేయండి